Hello all, welcome back to our channel Roja smart and sweet. ఈ రోజు అయితే మేము ఫోటోషూట్కి వెళ్తున్నాం అనమాట. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫోటో షూట్ అయితే వెళ్తున్నాము. అది ఇక్కడైతే చూపించేస్తున్నాం అనమాట. ఈ వీడియోలో అయితే అది వచ్చేసింది చూడండి. పెళ్లి కూతురు అయితే నుంచుంది అనమాట పక్కన. ఫోటోషూట్ వెనకాల చాలా కష్టాలు ఉంటాయి. అలాగే ఫైనల్ లుక్ అయితే సూపర్గా వచ్చింది అనమాట. ఆ ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో కూడా నేను చూపిస్తాను మీకు లాస్ట్లో.
ఈ ఫోటో షూట్ అయ్యేంతసేపు కూడా చాలా నవ్వుకున్నాము.
కానీ ఇలాంటి ఈ వీడియో అయితే చాలా మెమరబుల్గా ఉంటుందని అనుకుంటున్నాము. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఫుల్గా నవ్వుకుంటారు ఈ వీడియోలో అయితే మీరు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి.
నీ ఫంక్షన్కి
ఇక్కడ చూడు, ఇక్కడ
మావోడు
పైకి చూడండి,
చిన్నాడు డిస్టర్బ్ చేసింది. ఇంతమంది వచ్చాం.
ఓపెన్ స్మైల్ చేయండి, నవ్వండి.
వీళ్ళిద్దరు
కెమెరా Open smile.
కెమెరా వైపు అని చూడు. పెళ్ళిలో అలా నవ్వుతూనే ఉండాలి నువ్వు.
ఒకసారి రియల్ ఇంకా ఎక్కువ నాది
బ్లాక్ వచ్చేస్తుంది ఫేస్.
ఇద్దరు
Smiley, open smiley.
ఇక్కడ ఇక్కడ చూడండి,
కెమెరా చూడకండి, జస్ట్ లుక్ చేయండి అంతే. ఒకసారి
కొంచెం వెనక్కి వెళ్ళండి, వెనక్కి వచ్చే వన్నీ వచ్చేయకండి.
పర్లేదు, ఇంక డ్రెస్ మార్చేస్తారు కదా
పర్లేదు, అడిచినా పర్లేదు, మారుతారు కదా.
డాడీ.
ఓకే, మీ ఇద్దరు మాట్లాడుకుంటూ రావాలి న్యాచురల్గా.
ఏ డ్రెస్ వదులు, డ్రెస్ వదులు,
చున్ని
పట్టుకో.
అడిచిన ఏం కాదు.
సరిగ్గేసుకోమని ఒకసారి వాచ్కి సరిగ్గేసుకోండి. చున్ని పైకి
వచ్చేసింది తల్లి, చింతలు.
అది అలా పెట్టండి హ్యాండ్. ఆయన హ్యాండ్ పట్టుకోండి ఇప్పుడు,
చేయి పట్టుకో
లేకపోతే ఎలా పట్టుకోండి, ఇలా ఎలా పట్టుకోండి ఏమండి.
ఇలా
శ్రాంతి.
ఓకే, మాట్లాడుకోండి, చూసుకోండి.
ఓకే,
ఏ తన ఎంక చూడు.
చూడు, ఇద్దరు చూసుకోండి. అది
అయిపోలేదు.
కొంచెం తిరగాలి. ఆకుండా మళ్ళీ ఒకసారి ఒకసారి స్టాప్ స్టాప్ స్టాప్.
అయ్యో
కళ్ళు తిరిగితే మళ్ళీ మేము చెమకంగా చూడు, తిరుగుతూ
రాజేష్ ఎంక చూడు, రాజేష్ ఎంక చూడు,
ఆగొద్దు, తిరుగుతూ స్పీడ్.
తిరగండి,
ఓకే
లెక్కెట్టుకుంటున్నా వీళ్ళు 4 రౌండ్లు అన్నారు.
చాలు.
కళ్ళు తిరిగిపోతారు.
అలా అలా ఉంచండి.
ఒకసారి అలా పట్టుకో, పోజు పట్టుకో, పోజు ఫోటో తిత్తండి. మీరు ఇటు వచ్చేయండి లోకి.
బంటి
దుర్గమ్మ ఇక్కడ రా,
అన్న ఇక్కడ నుంచి పెట్టండి, లైట్ ఇలా కొడుతుంది బ్రో.
కింద ఉండు. లెఫ్ట్ సైడ్ కొంచెం
బాగా కవర్ చేయి అందరినీ, కవర్ చేసి చెరువు అంతా కవర్ చేసావా?
ఏంటి ఈ లైట్ సెట్ చేసుకుంటే ఫోన్లో అయితే రాదు, కెమెరా మార్చుకుంటారు కావాలితే.
ఆయన ఓన్లీ స్టిల్ చెప్తాడా?
అంతే, ఆయన మెయిన్ కదా.
అలా ఇద్దరు చూసుకోండి ఒకసారి, ఇద్దరు చూసుకోండి అలా కొంచెం. ఓకే, బాగుంది బాగుంది. లుక్ చేయండి, చూడండి, లుక్ చేయండి అలా.
చూడు రాజేష్,
అటు ఇటు చూస్తున్నాడు ఆయన్ని.
మరీ ఎక్కువ చూస్తున్నాడు, కింద చూడండి కొంచెం.
ఆ ఫేస్ ఎంక చూడు, ఆ పిల్ల ఫేస్ ఎంక చూడు.
నువ్వు ఇటువైపు చూడండి అంతే, నువ్వు ఇటు, నువ్వు ఇటు చూడండి, నువ్వు ఇటు అంతే చాలు.
ఆ పిల్ల డౌన్ అయిపోయింది కదా ఆయన.
Ready ready
చెమట నాన్ స్టాప్. పార్క్ ఏమంటే పార్క్ ఏం కాదు,
కెమెరా చూడద్దు, ఇటు చూడు, సైడ్ చూడు, కెమెరా చూడదు.
హెయిర్ వెనకేసే.
రెడీ,
అయ్యయ్యో,
పువ్వులు ఒకటే వేసుకో.
1 2 3 start. రండి, కెమెరా చూడకండి, సైడ్కి తిరగండి తిరగండి.
దా
స్పీడ్గా చేయి,
చూస్తున్నాను.
తప్పకుండా వచ్చేలా చూడు, కెమెరా చూడకుండా.
గిర్రని అలా తిరిగి
ఇద్దరు నడుచుకుంటూ వచ్చండి ఒకసారి బయట.
ఇలా పట్టుకుంటే ఎక్కువ.
రెడీ 1 2 3 స్టార్ట్. తిరగండి.
తిరుగు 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 తిరుగు.
ఇల్లు వెనకెళ్ళు, నేను చెప్తున్నాను, టర్న్ అప్పుడు టర్న్ చేసి రెండు అడుగులు చేసి అందరూ చెప్పలేదు.
రెడీ, ఓకేనా? Ready start.
Ready 1 2 3 start.
Smile.
Turn. Okay run.
అయ్యో అక్క శారీ చూడు, శారీ తిరిగింది కదా.
కదా.
ఒక అడుగు వేసిన తర్వాత పట్టుకోమనండి అలా. ఒక అడుగు రెండు అడుగులు వేసిన తర్వాత పట్టుకోమనండి. Start. Smile.
Smile చేయండి.
ఇద్దరు చూసుకోండి, ఇద్దరు చూసుకోండి.
ఏది
Start. Ready 1 2 3 start.
Ready 1 2 3 start.
రండి, చేపట్టుకోండి, ఇద్దరు చూసుకోండి.
నవ్వండి, నవ్వు నవ్వు రాజేష్.
Okay okay.
అయ్యా.
ఈ పక్కన ఈ పక్కన వచ్చారు అబ్బాయి. ఎలా పెట్టండి ఇప్పుడు? అలా కాకుండా ఎలా పెట్టండి? ఇలాగ వస్తుంది కదా. అది బాగుంది. ఇప్పుడు ఇలా ఒత్తిగా రావాలి. అది అమ్మాయి పెట్టిన అంతే, కట్ అయింది, సరిపోతుంది. ఇలా పెట్టి ఇలా పెట్టేసి తీసేమనండి, రివర్స్ చేద్దాం లేకపోతే. ఏమండి అలా పెట్టేసి రివర్స్.
బాయ్. పార్క్ ఇటు సైడ్ దాయకి చింతలెక్కి.
ఇంకా ఫైనల్లీ ఫోటో షూట్ అయినప్పటికైతే 7 అయిపోయింది మాకైతే. మేము 2 o'clock వచ్చాము, 7 అయిపోయింది. అంటే డ్రెస్ చేంజింగ్ ఇదంతా కొంచెం లేట్ అవుతుంది కదా. ఇంకా ఫైనల్గా ఏంటంటే పార్క్లో కూడా చాలా మంది వస్తూ ఉంటారు కదా, ఇంకా అలాగా లేట్ అయిపోయింది అనమాట. వాళ్ళు వచ్చినా కూడా ఫోటో షూట్ అయితే ఆగలేదు. చాలా మంది కూడా వాకింగ్ మానేసి ఫోటో షూట్ అయితే చూసారు అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా. ఫైనల్గా ఏంటంటే శారీలో వాకింగ్ స్టిల్స్ తీసారనమాట. అప్పుడైతే చాలా మంది ఆగిపోయి చూసారన్నాను కదా. అప్పుడైతే మా వాళ్ళు చాలా సిగ్గుపడిపోయారు అనమాట, అందరి ముందు వాక్ చేయడానికి, నడవడానికి, స్టిల్స్ ఇవ్వడానికి. యా, ఫైనల్లీ అయితే అయిపోయింది. పెళ్లి కూడా చాలా బాగా జరిగింది. బ్లెస్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా పెళ్లి వీడియోస్ వస్తూ ఉంటే పెళ్లి వీడియో అయితే ఇంకా ఎడిట్ చేయలేదు, అది కూడా వస్తుంది, అందరూ చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాము. Thank you.
వరుడు పరిశుద్ధుడు, చక్కని వధువు కన్యకు సంతోషమే జరిగే పరిశుద్ధ వివాహ.